రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు ప్రస్తుతం రెండు కూడా మంచి సైజులో, రెండు కూడా కడపలలో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ప్రస్తుతానికి ఈ కాడిని అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసమాందొడ్డి గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కానివ్వండి, ఎద్దుల యొక్క సేద్యపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand friends. మరి ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం మీకు స్క్రీన్ పైన వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మా ఛానల్ చూసినట్టయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. ప్రస్తుతానికి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఎద్దులు కానీ ఎద్దుల భరోసా అయితే క్లియర్గా మనకు తెలుస్తుంది కదా. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.